Hello friends, welcome to టైల్స్కి. సాయిరామ్ అండి అందరికీను. ఇవాళ ఏంటంటే కోపం గురించి మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరికి ఇది కోపంలోని ప్రతి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరికీ వచ్చేది. అయితే కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు అందరూ ఏం చేస్తామండి? మీరందరైతే ఏం చేస్తారు కోపం వస్తే? ఎవరి మీదో కోపం వచ్చింది మనకి, కోపం వస్తే ఏం చేస్తాం? అరుస్తాం, అవునా కదా? గయ్యా గయ్యా గయ్యమని అరుస్తాం. ఎంత అంటే ఒళ్ళు తెలియదు, నోటికి ఏదొస్తుందో తెలియదు, ఎక్కడున్నామో పరిసర ప్రాంతాలు చూడం, ఎవరితో మాట్లాడుతున్నామో చూడం, బ్రెయిన్ అస్సలు పనిచేయదు, మనసు అస్సలు అంతకన్నా పనిచేయదు. ఎందుకు? ఈ కోపం అన్నది ఎలా వస్తుందో, ఎందుకు వస్తుందో ఈ క్షణికంలో వచ్చేస్తుంది కొంతమందికి. కొంతమంది కొంచెం ఆలోచించి ఆలోచించి ఓర్చి ఓర్చుకొని ఓర్చుకొని ఒక్కసారి బరస్ట్ అవుతారు. కొంతమంది చిన్న చిన్న విషయాలకి అలా అలా కోపం వస్తుంది. ఇలా కోపంలో చాలా రకాలు ఉంటాయి, చాలా రకాలుగాను వస్తాయి. కానీ కేకలు పెట్టడం, అరుపులు, నువ్వెంతంటే నువ్వెంత, నేను కొడతానంటే నేను చంపేస్తానని ఇలా తిట్టించుకోవడం నిజంగా అనుకుంటారండి. కానీ ఆ కోపంలో ఆ నిమిషంలో అనుకుంటారు. అయితే అసలు కోపంలో కేకలు ఎందుకు పెడతాం అనే దాని మీద మనం చిన్న కథ విందాము. కథ విని మిగిలిన మాట్లాడుకుందాం. ఒక మహర్షి చెప్పిన కథ అన్నమాట. Welcome అండి. చెప్పాను కదా, ఒక సన్యాసి చెప్పిన కథ ఇది. ఏంటి, ఓ సన్యాసి ఏంటి తన అనుభవం మీద చెప్పిన కథ అన్నమాట అది కూడా. ఓ సన్యాసేమో నది ఒడ్డు నుంచి అలా వెళ్తూ ఉంటాడు. అక్కడ కొంతమంది మనుషులు ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుపులు కేకలు, ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని అరుచుకుంటూ ఉంటారు. ఈ సన్యాసి నిలబడి చూస్తూ ఉంటాడు ఇలాగా, ఏంటైంది, వీళ్ళు ఎందుకు ఇలా అరుస్తున్నారు అది శిష్యుని అడుగుతాడు, ఏంటైంది, ఎందుకు అరుచుకుంటున్నారు అని. శిష్యులు అంటారు, గురువుగారు గురువుగారు వాళ్ళిద్దరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకుంటున్నారు, ఒకరికొకళ్ళు కేకలు పెట్టుకుంటున్నారు, కోపంగా ఉన్నారు, అందుకు కేకలు వేసుకుంటున్నారు. అప్పుడు ఈ సన్యాసి చిరునవ్వు నవ్వి, అసలు మనుషులు కోపం ఒకరిపై ఒకళ్ళు ఎందుకు కేకలు వేసుకుంటారు అని వాళ్ళని ప్రశ్నించాడు. అంటే అతనికి తెలియక కాదు, శిష్యుడికి ఎంత తెలుసునో తెలుసుకుందుకనమాట. ఇది మనందరికీ కూడా ఎంత తెలుసునో తెలుసుకుందాం. ఎందుకంటే కోపం మీద అసలు ఎందుకు కేకలు వేసుకుంటారు? సరే, గురువుగారు అడగగానే ఒక శిష్యులందరూ ఆలోచిస్తున్నారు. అంతలో ఒక శిష్యుడు సమాధానం చెప్పాడు. ఏమని చెప్పాడు? గురువుగారు గురువుగారు, మనం మనశ్శాంతి కోల్పోతే కేకలు వేస్తాము అని చెప్పాడు. అది నిజమా అవునా కదా? గురువుగారు అంటారు, నిజమే అన్నావు, ఓకే, మనశ్శాంతి పోతే కేకలు వేస్తాం. కానీ ఎదురుగుండా పక్క పక్కనే ఇద్దరు ఉన్నారు కదా, అంత గట్టిగా కేకలు వేసుకోవడం ఎందుకు? మనకు ఏదో గొడవ మాట మాట తేడా వచ్చేయి, ఆ చెప్పాల్సింది ఏదో మృదువుగాను చక్కగాను మెల్లిగాను, పక్క పక్కనే మనం దూరంగా ఉంటే అనుకోవచ్చు కేకలు, పక్క పక్కనే ఉన్నప్పుడు మృదువుగా మెల్లిగా చెప్పచ్చు కదా అని గురువుగారు మళ్ళీ శిష్యుల్ని ప్రశ్నిస్తారు. అప్పుడు దానికి కూడా శిష్యులు ఎవరికి తోచిన సమాధానం వాళ్ళు చెప్తున్నారు. కానీ ఎవరికి చెప్తున్న సమాధానం వాళ్ళకి తృప్తిగా లేదు. అంటే ఒక శిష్యుడు చెప్పాడు, మిగిలిన శిష్యులకి తృప్తిగా లేదు, గురువుగారిని తృప్తిపరచలేదు. అంటే అది సరి అయిన సమాధానం కాదు.
అయితే ఏంటి సరి సమాధానం? అప్పుడు గురువుగారు ఇలా చెప్తారు. ఏమని చెప్తారు గురువుగారు? ఒకళ్ళు ఇద్దరు ఎదురెదురుగుండా ఉంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపం వస్తుంది ఇద్దరికిను. కానీ వాళ్ళిద్దరు మనుషుల దగ్గరగా ఉంటారు, వాళ్ళ హృదయాలు వాళ్ళ మనసులు దూరంగా వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయేసరికి అందుకు అలా కేకలు వేస్తారు అన్నారు గురువుగారు అంటారు. అనేసరికల్లా అయితే శిష్యులకి డౌట్ వస్తుందన్నమాట. అదెలా గురువుగారు, అది ఎలాగవుతుంది? మీ హృదయాల దగ్గర అవ్వాలంటే నెమ్మదిగా మాట్లాడుకుంటే హృదయాల దగ్గర అవుతాయి, కానీ గట్టిగా కేకలు పెడితే హృదయాల దగ్గరికి అవుతాయా గురువుగారు అంటే, దాన్ని గురువుగారు నవ్వి చెప్తూ ఉంటారు అనమాట. ఇద్దరు ప్రేమగా ఉన్నారనుకోండి, అప్పుడేంటి అస్సలు కేకలు వెయ్యరు, కోపం లేదు కదా, కేకలు వెయ్యరు. ఎంతో మృదువుగా ఎంతో ముద్దుగా ఒకళ్ళకొకళ్ళు అంటే చక్కగా నచ్చజెప్పుకుంటున్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ప్రేమగా ఉన్నప్పుడు ఎందుకు దగ్గరగా ఉన్నప్పుడు అంత చక్కగా అంత చక్కగా ఎంతగా మృదువుగా ఎంత హాయిగా ప్రేమగా ఎలా మాట్లాడతారు అని అంటే, ఎందుకు మాట్లాడతారంటే వాళ్ళే మనుషులు ఎలా ఎక్కడున్నా కూడా హృదయాలు మనుషులు దగ్గరగానే ఉంటారు. లేకపోయినా కూడాను ఫోన్లో మాట్లాడుకున్నా ఎలా మాట్లాడుకున్నా కూడాను హృదయాలు రెండు దగ్గరగా అవుతాయి. వీళ్ళ మనసు వాళ్ళ మనసు అంటే ఒకళ్ళ సంగతులు ఒకళ్ళ కష్ట సుఖాలు ఒకళ్ళ మనసుని ఎరిగి ఒకళ్ళు మాట్లాడతారు. అవతల వాళ్ళ మనసును మనం అర్థం చేసుకోలేదనుకోండి, అన్నీ పెడర్థాలుగా తీసి మాట్లాడుతూ ఉంటాం, కోపంగా మాట్లాడుతుంటాం, అరుస్తూ ఉంటాం. అదే ఒకళ్ళ మనసు ఒకళ్ళకి అర్థమైందనుకోండి, ప్రేమగా మాట్లాడతాం. అంటే హృదయాలు రెండు దగ్గరగా ఉంటాయి కాబట్టి వాళ్ళిద్దరి మధ్య దూరం లేకపోయినా మనసులు మటుకు చాలా దగ్గరగా ఉంటాయి. ఆ మనసులు ఎప్పుడైతే ఒకళ్ళ మనసు ఒకళ్ళు అర్థం చేసుకుంటామో, ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలుసుకుంటామో పూర్తిగా వివరంగాను, అప్పుడు ఆటోమేటిక్గా మనం ఎంతో దగ్గరగా మాట్లాడగలుగుతాం. అదే ప్రేమ ఇంకా పెరిగిందనుకోండి, అప్పుడేం చేస్తారు అని అడిగారు గురువుగారు. అప్పుడు వాడు అసలు మాట్లాడుకోవాల్సిన గట్టిగా కాదు కదా, అసలు మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, చూపులతోటే తెలుసుకుంటారు. మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కొక్క ఫ్రెండ్ మాట్లాడుతుంటేనండి ఎంతో హాయిగా అలా వినాలని ఉంటుంది. అలా ఆవిడ నవ్విస్తూ నవ్వుతూ మాట్లాడుతుంటే ఆవిడని చూసి నవ్వాలనే ఉంటుంది. అంతేగాని లాస్ట్కి ఏంటంటే వాళ్ళిద్దరూను ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, తల్లి పిల్లలైనా ఎవరైనా కూడా ఇలా కళ్ళతోటే చూసుకొని కళ్ళతోటే సౌజ్ఞలు చేసుకొని కళ్ళతోటే ఉంటారండి. ఇలా ఎంతమందో. అయితే అందువల్ల గురువుగారు ఏం చెప్పారంటే, ఆ సన్యాసి, మనకి బాధ వచ్చింది, బాధలు వస్తాయి, అలాంటప్పుడు హృదయాలు దూరం కాకుండా మాట్లాడుకోవడం నేర్చుకోవాలి. అంటే ప్రేమగా అన్నమాట. హృదయాలు దగ్గరగా ఉన్నాయంటే ప్రేమ ఉంటే హృదయాలు దగ్గరగా ఉంటాయి. ప్రేమ లేదు ఇప్పుడు హృదయాలు దూరం అయిపోయింటే కోపం ఉంటేనే హృదయాలు దూరం. అండి కోపం వచ్చినా కూడా మనం ఎంత మౌనంగా ఉండి వాళ్ళ మనసుకి దగ్గరగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తామో ఆటోమేటిక్గా గొడవలు పెరగవు, మనుషులు దూరం అవరు. ఎందుకంటేనండి ఒక్కసారి హృదయాలు దూరం అయిపోయానుకండి, మళ్ళీ దగ్గర అవ్వడానికి మార్గం దొరకకపోవచ్చు. చూసారండి కోపం వల్ల నష్టాలు ఎన్ని ఉన్నాయని.
ఎంత నష్టాలని ఒక్క ఆ వచ్చిన కోపం వచ్చిన 5-10 నిమిషాలు మనం కొంచెం ఓర్పుగా ఉండాలి. అవతల వాళ్ళు తిడుతున్నారు, అంటున్నారు, వినేసి ఊరుకోవడమే. మనం కూడా మాటకి మాట అన్నాం అనుకోండి, ఆ కోపం, ఆ గొడవలు పెరుగుతాయి తప్ప, కోపాలు పెరుగుతాయి తప్ప, వాళ్ళలోనే పెరుగుతుంది, మనలోనే పెరుగుతుంది. కాబట్టి ఎంత ఓర్చుకుంటామో అంత దగ్గర అవుతాం ఎవరికన్నాను. కాబట్టి కోపం వచ్చిందనుకోండి, మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటూను, ఒక కోపం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి, కోపం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఒక సన్యాసి, ఒక గురువుగారు చెప్పింది చెప్పారు. అయితే నేను ముందే చెప్పాను, గురువుగారు ఏంటంటేనండి చాలా లిమిట్గా మాట్లాడతారు, చాలా అదుపులో ఉంచుకోగలుగుతారు, అతనికి మంచి క్రమశిక్షణ జీవితం గడపగలుగుతారు. కాబట్టి అతను అన్నీ చెప్తారు. కానీ మీరు అయితే మనం ప్రయత్నం చెయ్యాలి. అతను చెప్పారు వదిలేయండి అని కాదు సుమండి, ఇలాగ అర్థం తీసుకోకండి. మనం కూడా మన జీవితాన్ని ఒక క్రమశిక్షణలో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా సీనియర్ సిటిజన్సు. ఎందుకంటే అయిపోయిందండి మన జీవితం, ఇంకెంత జీవితం ఉంది. పిల్లలతో గొడవపడి, కొడుకులతో గొడవపడి, కోడలతో గొడవపడి, అల్లుళ్ళతో గొడవపడి, కూతుళ్ళతో చాలామంది అలా గొడవలు పడతారు. దానివల్ల లాభం ఏమన్నా ఉంటుందా? మన పిల్లలు మనం దూరం చేసుకుంటున్నామా? మన పిల్లలు మన బజారు పెడుతున్నామా? ఎందుకండి దానివల్ల లాభం లేదు. కాబట్టి ఇదందరూ ప్రయత్నం చెయ్యండి. పెద్దవాళ్ళు చెప్తున్నారు, ముఖ్యంగా పెద్దవాళ్ళు మరీ మరీ చెప్తున్నాను, ఎవరన్నా ఏమన్నా అంటే నవ్వు నవ్వడం నేర్చుకున్నాం అనుకోండి, ప్రయత్నం చేయండి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఓ లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళకి చక్కగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు. ఓకేనా? సామెత చూద్దాం. ఇవాళ సామెత ఏంటంటే, ఆలికి అన్నం పెట్టి ఊరికి ఉపకారం చేశారన్నట్టు ఒకతను. ఆలి అంటే భార్య, అంటే భార్యకు అన్నం పెట్టి నేను ఉపకారం ఎంత పని, ఎంత మంచి గొప్ప పని చేశానని అందరూ చెప్పుకుంటున్నారట. అందరికీ చెప్తూ ఉంటే అందరూ అనుకున్నారట ఇదేంటిది అని. అయితే దీనికి ఏంటంటే, భార్యకు అన్నం పెట్టడం అన్నది అతని బాధ్యత. భార్య బాధ్యతగా నీకు ఇంట్లో అన్ని పనులు చెయ్యాలి, నీ పిల్లల్ని సాదాలి, నీ తల్లిదండ్రులను చూడాలి, నిన్ను చూడాలి, అన్నీ చూడాలి. కానీ భార్యకు నువ్వు అన్నం పెట్టడం గొప్పే ఉంది. ఆవిడ పూర్వం రోజుల్లో కదండి, ఈ రోజుల్లో కూడా ఉన్నారండి. ఈ రోజుల్లో కూడా ఆడపిల్లలు ఎంతమంది అండి ఉద్యోగాలు చేసుకుని పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో అత్తమామలు ఉంటే చూసుకుంటూ ఉద్యోగాలు చేసుకొచ్చిన తర్వాత ఎంత రాత్రి వచ్చినా మళ్ళీ భర్తకి పిల్లలకి ఏది కావాలో వండి పెడుతూ భర్తతో సమానంగా సమానం అన్నీ చూస్తుంది. బాగా పనికొస్తుందండి. ఆలికి అన్నం పెట్టడం ఊరికి ఉపకారం కాదు అని చెప్పుకోవచ్చు. ఎలా ఉంది సామెత? అన్నీ విని కామెంట్లోని ఎలా ఉన్నాయో, సామెత బాగుందా, వీడియో బాగుందా, వీడియోలో మీకు ఏది బాగా నచ్చింది, ఇవన్నీ కామెంట్లో పెట్టండి. Thank you.